అంజలి ప్రేమతో టిఫిన్ తయారు చేస్తోంది. కిటికీల్లోంచి వెలిగే సూర్యకాంతి ఇంట్లోకి పడుతోంది. ఆ సమయంలో ఆమె భర్త అర్జున్ ఆఫీస్కి రెడీ అయ్యి బయటకు వచ్చాడు. ఇద్దరి మధ్య ఒక మధురమైన క్షణం, నెమ్మదిగా నుడితిపై ముద్దు, చిరునవ్వుతో చెప్పిన గుడ్ బై. అదే రోజున మధ్యాహ్నం అర్జున్ ఫోన్ మోగుతుంది. ఒక మహిళ మాట్లాడుతోంది. ఆమె స్వరం ఆందోళనగా ఉంది. అంజలి మనసు కాస్త బాధపడింది. ఆ కాల్ గురించి ఆలోచించకుండా ఉండలేకపోయింది. అనుమానం కొద్ది కొద్దిగా ఆమె మనసులో చేరింది. అయినా కాల్ చేసింది ఎవరో తెలుసుకోవాలి అని ఆసక్తి పెరిగింది. ఆ రాత్రి అర్జున్ ఆలస్యంగా ఇంటికొచ్చాడు. ఆయన ముఖంలో అలసట కనిపించింది. కళ్లలో ఉన్న ప్రేమ ఇప్పుడు లేదనిపించింది. అతనికి ఆ కాల్ గురించి తెలుసు. అంజలికి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. రోజులు గడిచాయి. వారి సంభాషణలు తగ్గాయి. చిరునవ్వులు కనిపించకపోయాయి. మౌనం మాత్రమే మిగిలింది. ఆ సమయంలో అంజలి తన స్నేహితురాలు మీరాతో మాట్లాడింది. మీరా గుర్తుచేసింది, నమ్మకం అనేది ప్రేమకు బేస్, అనుమానాన్ని గెలవనివ్వకు అని. ఇంకొక వైపు అర్జును ఆసుపత్రిలో ఒక మహిళను కలిశాడు. ఆమె అతని చిన్ననాటి స్నేహితురాలు అనిత. చాలా పేద, ఆసుపత్రి ఖర్చులు భరించలేని పరిస్థితి, తీవ్రమైన అనారోగ్యం, ఇవన్నీ అంజలికి ఇప్పటివరకు చెప్పలేదు. ఒకరోజు అంజలి ఇంట్లో డ్రాయర్లో ఒక డైరీ కనిపిస్తుంది. అది అర్జున్ది. అందులోని పేజీల్లో అనిత గురించి, ఆమె ఆరోగ్య సమస్యలు, ఆర్థిక స్థితి, తన భయాలు అన్నీ అంజలికి తెలుస్తాయి. ఆమె చలించిపోతుంది. అంజలి ఆ రాత్రి అర్జున్ రాగానే నెమ్మదిగా మాట్లాడుతుంది. అర్జున్ తన మౌనం వెనుక ఉన్న నిజాన్ని చెబుతాడు. తన బాధను, బాధ్యతను పంచుకుంటాడు. కన్నీళ్లు పెట్టుకుంది. నమ్మకం తిరిగి వచ్చింది. వారు హత్తుకున్నారు, ఈసారి మరింత బలంగా, నిజాయితీతో కలిసిన బంధంతో. అప్పటినుండి అంజలి అర్జున్కి బలంగా మారింది. ఇద్దరూ కలిసి అనితను ఆసుపత్రిలో చూసుకునేవారు. ఒకరోజు అనిత అంజలిని చూసి చిరునవ్వుతో అనింది, అతన్ని నమ్మినందుకు, నన్ను నమ్మినందుకు thank you. ఆ రాత్రి అంజలి, అర్జున్ కలిసి ప్రార్థించారు. కేవలం ఆరోగ్యంగా మారటానికి కాదు, బలంగా ఉండటానికి, ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి. కొన్ని వారాల తరువాత అనిత ఆరోగ్యంగా మారింది. అలాగే అంజలి, అర్జున్ మధ్య ప్రేమ కూడా మరింత బలపడింది. ఇప్పుడు ప్రతి చిన్న క్షణం విలువైనది. ఒక చిరునవ్వు, ఉదయం హగ్, వంట చేస్తూ గడిపే క్షణం. ఒకరోజు అంజలి అర్జున్కి ఓ లేఖ రాసింది. ఒక్కసారి నీ మీద అనుమానం పెట్టాను, కాని ఇప్పుడు నిన్ను నా హృదయంతో నమ్ముతున్నాను. అర్జున్ ఆమెకి ఒక చిన్న కాండిల్ లైట్ డిన్నర్ సర్ప్రైజ్ ఇచ్చాడు, నన్ను నమ్మిన నీకు అని.
తర్వాత వారు ముగ్గురూ కలిసి ఆసుపత్రిలో ఒక ఫోటోను తీసుకున్నారు. అది ప్రేమ, నమ్మకం గుర్తుగా నిలిచింది. కథలోని నీతి: నమ్మకం అనేది బలమైన బంధానికి ఆధారం. అనుమానాలు వచ్చినప్పుడు నిజాయితీతో మాట్లాడటం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం అనే గుణాలు బంధాన్ని మరింత బలంగా చేస్తాయి. ప్రేమను విశ్వాసంతో కాపాడితే అది ఎన్నటికీ నాశనం కాదు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి హృదయాన్ని తాకే మరిన్ని కథల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.